శ్రీకాకుళం జిల్లాలో మరి కలెక్టర్ గారు అలాగే స్థానిక శాసనసభ్యులు అందరి తాలూకా సహకారంతో గత రెండు వారాలుగా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశాం మరి ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన వాళ్ళ ఉత్సాహం ఈరోజు పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలి మన జిల్లాని స్వచ్ఛంగా తయారు చేసుకోవాలనేది స్పష్టంగా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎన్జిఓస్ కానీ కార్పొరేషన్స్ కానీ అధికారులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా ఒక మంచి ఉత్సాహంగా రెండు వారాలు మంచి ప్రోగ్రామ్స్ చేశారు మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేసింది ఒకటే ఈరోజు గాంధీ జయంతి వచ్చిందనో లేకపోతే ప్రభుత్వం ఒక ఇనిషియేటివ్ తీసుకొని రెండు వారాలు చేసిందనో కాకుండా నిత్యం ప్రతి రోజు కూడా మనం చేసే ప్రతి కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛత మీద దృష్టి పెట్టుకొని మనం ముందుకు నడిపించాలి ఈరోజు శ్రీకాకుళం లాంటి జిల్లా చాలా పరిశుభ్రంగా ఉండేటటువంటి జిల్లా మరి కొత్త ఆధునిక ప్రపంచం వచ్చిన తర్వాత అనేక మార్పులు రావడం వల్ల కొన్ని పరిసరాల్లో కూడా కొన్ని ఇబ్బందులు మనకు కనిపిస్తున్నాయి మళ్ళీ దీన్ని సెర్చ్ చేసుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలి దానికి పెద్ద ఎత్తున మేము పిలుపునిచ్చాం జిల్లా తరఫున కూడా మేము ప్రతి వారం ఒక రెండు రోజులు దీనికి స్వచ్ఛత గురించి కేటాయించి జిల్లా మొత్తం మీద ఎక్కడైనా సరే బ్లాక్ స్పాట్స్ ఉండే ఏరియాస్ ఎంచుకొని అక్కడ ఈ యొక్క స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ నిరంతరం కూడా కంటిన్యూ చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాం అలాగే పార్కుల విషయానికి వచ్చినప్పుడు గత ఐదు సంవత్సరాలుగా నిర్వీర్యం అయిపోయే పార్కులు కూడా పెద్ద పెద్ద కార్పొరేషన్స్ లో కూడా ఎక్కడ ఆహ్లాదకరంగా సాయంత్రం వచ్చినప్పటికీ ప్రజలకి ఆరోగ్యపరంగా కానీ వినోద పరంగా కుటుంబ పరంగా ఒక దగ్గర కలుసుకొని స్పెండ్ చేయడానికి అక్కడ కూడా పార్కులు సరైన విధంగా లేవు అందుకనే ఒక మిషన్ మోడ్ మీద ఇక్కడ శ్రీకాకుళం కార్పొరేషన్ లో ఉన్నటువంటి పార్క్స్ అన్ని కూడా రెనోవేట్ చేయాలని అది కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం మన వెనకనే ఉంది డచ్ బిల్డింగ్ సుమారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి బిల్డింగ్ అది అది కూడా ఈరోజు పట్టించుకునే నాదుడు లేకుండా ఉండిపోయింది కానీ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని కూడా రెనోవేట్ చేసుకొని ఒకటి మన కల్చర్ని మనం సేవ్ చేసుకోవాలి మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం కాపాడుకుంటూ భావితరాలకి కూడా అది అందించాలనే భాగంగా డచ్ బిల్డింగ్ని కూడా మళ్ళీ రెనోవేట్ చేసి ఇక్కడ కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ప్రజలకి సాయంత్రం పూట వచ్చి ఇక్కడ ఆనందంగా గడపడానికి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేస్తున్నాం అందులో భాగంగా కొన్ని ప్రోగ్రామ్స్ చేసి రివర్ ఫ్రంట్ కూడా డెవలప్ చేయాలని ఇలా అనేక కార్యక్రమాలు చేయడానికి శ్రీకారం మేము చుడుతున్నాం మరి దీనికి సహకరిస్తున్నటువంటి కలెక్టర్ గారికి అలాగే జిల్లా యంత్రాంగం అందరికీ కూడా మా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ లో మేము అభినందించింది కూడా సఫాయి కార్మికులు ఎవరైతే ఉన్నారో నిత్యం ప్రతి రోజు కూడా డ్రైన్లు నీట్ గా ఉండాలని వీధులు పరిశుభ్రంగా ఉండాలని వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ఈ కార్పొరేషన్స్ గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచడానికి ఎవరైతే కార్మికులు పనిచేస్తున్నారో వాళ్ళని మనం అందరం కూడా అభినందించాలి నేను కూడా ఒకటే చెప్పాను డిగ్నిటీ ఆఫ్ లేబర్ మనం మెయింటైన్ చేయాలి భారతదేశంలో కూడా పని చేసే ప్రతి వ్యక్తిని కూడా మనం గౌరవించాలి ముఖ్యంగా పరిశుభ్రంగా ఉంచడానికి చెమటోడ్చినటువంటి ఆ కార్మికుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనం గౌరవించి ముందుకు నడిపించాలి వాళ్ళకు కూడా మోటివేషన్ ఉంటుంది కాబట్టి స్వచ్ఛతా ప్రోగ్రామ్ అనేది కేవలం రెండు వారాలకే కాకుండా నిరంతరం కొనసాగించాలనే యాటిట్యూడ్తో ఈ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తాం ముందుకు నడిపిస్తాం మా తాలూకా లక్ష్యం ఏంటంటే దేశంలో టాప్ టెన్లో శ్రీకాకుళం ఒక బెస్ట్ సిటీగా మనం తయారు చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం దానికి కావలసినటువంటి అన్ని నిర్ణయాలు కూడా తీసుకొని అందరినీ కూడా మోటివేట్ చేసి ఈరోజు కనబడినటువంటి పార్టిసిపేషన్ని అదే మాకు శ్రీరామరక్షగా ఉంటుంది అందరినీ కూడా కలిసికట్టుగా ముందుకు నడిపిస్తూ మా జిల్లాని ఒక నెంబర్ వన్ జిల్లాగా తయారు చేయడానికి మేమంతా కృషి చేస్తా ఫ్లక్సీలు వినియోగం చాలా ఎక్కువైపోతుంది ముఖ్యంగా శ్రీవాలం పట్టణంలో గానీ ప్రభుత్వం అనేసారి